ఫార్టీ టూ పర్సెంట్ చెప్పి దొంగ ఏడుపు ఏడుస్తున్న ఈ కాంగ్రెస్ నాయకులు టెన్ పర్సెంట్ ముస్లింలు ఎందుకు కలిపినారని చెప్పి నేను ఈ యొక్క పత్రికా ముఖంగా నేను డిమాండ్ చేస్తున్నాను. మీకు నీతి నిజాయితీ ఉంటే బీసీలని ఫార్టీ టూ పర్సెంట్ మీరు ఇంప్లిమెంట్ చేసి పంపించండి. ముస్లింలను టెన్ పర్సెంట్ మైనస్ చేసి కేంద్ర
గణేష్ అన్న లోకల్ ఛానల్. ఇక్కడ మార్కండేయ మా మందిరంలో జిల్లా కళాశాల జిల్లా స్థాయి వ్యాధి
విజయ్ పేపర్ మనసు పంపి రాయదర్ పేపర్ మసి పూసి మారడికాయ ఎత్తులు అరి చేతుల వైకుంఠం చూపుతులు. ప్రజలను ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదని చెప్పి నేను మీకు మనసు పూర్తిగా నేను తెలియజేస్తున్న మిత్రులారా. ఎందుకోసమంటే ఇవాళ ఈ ఈ యొక్క మీ నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము మీ క్యాబినెట్ల మీ మొత్తము మినిస్టర్ల సంఖ్య ఎంత, బీసీలకు ఇచ్చిన మీ యొక్క క్యాబినెట్ మినిస్టర్ల సంఖ్య ఎంత, మీ యొక్క ఇది ఏర్పడుతున్నది. ఇవాళ చైర్మన్ పదవులు కావచ్చు, నామినేటెడ్ పోస్టులు కావచ్చు, ఎంతమందికి బీసీలకు ఇచ్చిన చెప్పి నేను ఈ యొక్క పత్రిక ముఖంగా అడుగుతున్నా మిత్రులారా. ఇట్లాంటి ఈ యొక్క ప్రజలను మభ్యపెట్టుడు, ప్రజలను మోసం చేసే కార్యక్రమాలు మీరు మానుకోవాలని, ఈ బూటకము ఏదైతే ధర్నాలు ఉన్నాయో ఇది మానుకోవాలని చెప్పి నేను భారతీయ జనతా పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నా. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే మీరు పరిపాలించిండు అతి పద్ధతి నెలైంది. కేసీఆర్ పది పది సంవత్సరాలు పాలించిండు, ఆయన ఐదారు లక్షల కోట్లు అప్పు చేసిండు, ఐదారు వందల లక్షల కోట్లు అప్పు చేసిండు. మేమేం తక్కువ ఉన్నామని చెప్పి ఈ పద్దెనిమిది నెలలనే ఈయన ఒక ఐదు ఐదు లక్షల కోట్లు అప్పు చేసిండు. అంటే నేను వాళ్ళిద్దరిద్దరు దొండు దొండే కాబట్టి ఇద్దరు కూడా పార్టీలు మోసం చేసే, ప్రజలను మోసం చేసే పార్టీలను నేను తెలియజేస్తున్న మిత్రులారా. ఎందుకోసమంటే ఇప్పుడు మేము ఇంత క్లియర్గా చెప్పాం, మా మేము Bharatiya Janata Party forty two percent B C reservation ready ఉన్నది. మీ మేము ఈ యొక్క టెన్ పర్సెంట్ మైనస్ మీరు అసెంబ్లీలో తీర్మానం తీసుకున్నారు మేము చెప్తున్నాం, ఆల్రెడీ మా నాయకులు చెప్తున్నాం. అయినా తర్వాత కూడా మీరు ఇంకా పబ్లిక్ ఎన్ని రోజులు మోసం చేస్తారు?
ఈ యొక్క ఈ ఈ విషయాన్ని, ఈ యొక్క ధర్నాలను ఎవరు నమ్మే పరిస్థితి లేదని చెప్పి తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.
తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో బీసీలకు నలభై రెండు శాతము రిజర్వేషన్స్ యొక్క ఏదైతే బిల్లు ప్రవేశపెట్టిరో దాన్ని ఆమోదించాలని చెప్పేసి ఇలా ఢిల్లీకి పోయి ధర్నా చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఇక నిజంగా రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే అసలు నువ్వు బిల్లులు ఏం పెట్టినావో ఫస్ట్ ముందు బయట పెట్టు. నువ్వు ముస్లిం నువ్వు బీసీ బిల్లు పెట్టావా లేకుంటే ముస్లింలకు రిజర్వేషన్ బిల్లు పెట్టావా? ఇలా నలభై రెండు శాతము కామారెడ్డిలో నువ్వు డిక్లరేషన్ చేసిన ఎన్నికలకు ముందు నలభై రెండు శాతం నేను బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తా, అధికారంలో వచ్చిన వెంటనే నలభై రెండు శాతము బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పినావు. కానీ ఇవాళ ఏం చేసినావు నువ్వు? ఒకవైపు బీసీ బిల్లు అంటున్నావు, ఇంకోవైపు అందులో టెన్ పర్సెంట్ ముస్లిం రిజర్వేషన్ కల్పిస్తున్నావు. మరి అది అది ఎట్లా బీసీ బిల్ అవుతుందని చెప్పేసి ఇలా సీఎం రేవంత్ రెడ్డి అడుగుతా ఉన్నది భారతీయ భారతీయ జనతా పార్టీ. ఎస్, మేము అసెంబ్లీలో మద్దతు ఇచ్చినాము, మేము ఓలకు మద్దతు ఇచ్చినాము, బీసీ బిల్లుకు మద్దతు ఇచ్చినాము, ముస్లింలకు కాదు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముస్లిం రిజర్వేషన్ కల్పిస్తేనే ఆ రోజు భారతీయ జనతా పార్టీ కొట్లాడి పది శాతం ఏదైతే రిజర్వేషన్ ఉందో దాన్ని రద్దు చేయించడం జరిగింది. సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఎక్కడ కూడా మత ప్రాతిపదికన రిజర్వేషన్స్ లేవు. కానీ ఇలా రేవంత్ రెడ్డి ఇలా ఏదైతే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం దొడ్డిదారిన ఆ రోజు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో పది శాతం రిజర్వేషన్ ఇస్తే అక్కడ పదిహేను మంది కార్పొరేటర్లు, బీసీ కార్పొరేటర్లు అవకాశం కోల్పోయి అక్కడ ముస్లింలు గెలవడం జరిగింది. ఇలా అయ్యా అదే దారిలో ఇలా రేవంత్ రెడ్డి పోతా ఉన్నాడు. ఒకవైపు బీసీ బిల్లు నలభై రెండు శాతము బీసీలకు ఇస్తాను అని చెప్తూ, ఇంకొక వైపు కేవలం పది శాతం ఉన్న ముస్లింలకు ఇలా పది శాతం రిజర్వేషన్ ఇస్తా ఉన్నాడు. అంటే ఇలా వంద శాతము ముస్లింలకు నువ్వు రిజర్వేషన్ ఇస్తా ఉన్నావు. ఇది బీసీలను మోసం చేసినట్టు కాదా? దీనికి నువ్వు ఇలా గొప్పగా పోయి జంతర్ మంతర్ కదా ధర్నా చేస్తా ఉన్నావు. బీసీల వాళ్ళు పిచ్చోళ్ళు లేరు, బీసీలు అందరు చాలా మేధావులు, అనేక సంవత్సరాలు అనేక ఉద్యమాలు చేసిరు. ఇలా మా రాజ్యసభ ఎంపీ ఆర్ కృష్ణయ్య గారు తన జీవితం అంతా కూడా ఇలా బీసీల మరి బీసీ సమాజం గురించి ఉద్యమం చేసిండు. ఇలా ఏ ఒక్క బీసీ నాయకుడు కూడా ఈ బిల్లును సమర్థిస్తలేడు. ఇలా నువ్వు ఇచ్చిన హామీని తప్పించుకోనికి, ఇలా ప్రజలు మభ్యపెట్టడానికి నువ్వు ఇలా దొంగ డ్రామా ఆడి దీన్ని భారతీయ జనతా పార్టీ పైన రుద్దాలని ప్రయత్నం చేస్తూ ఉన్నావు. కానీ ప్రజలు బీసీలందరూ కూడా విజ్ఞులు, నీ మాట ఎవరు కూడా నమ్మరు. నువ్వు నిజాయితీగా నలభై రెండు శాతం నువ్వు ఆర్డినెన్స్ నువ్వు ఏదైతే ఆర్డినెన్స్ పంపినావో గవర్నర్కు కేవలం ఫార్టీ టూ పర్సెంట్ అనే పంపు. ఇలా మద్దతు ఇయ్యడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది. ఇలా పార్లమెంట్లో కూడా మద్దతు ఇయ్యడానికి మా యొక్క రాష్ట్ర నాయకులు ఇలా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇలా మా పార్టీని కూడా మేము ఒప్పిస్తాము, ప్రధానమంత్రిని కూడా ఒప్పిస్తామని చెప్పడం జరిగింది. కానీ నువ్వు ఏం చేస్తున్నావు? ఇలా ఆ విషయాలు ఏం చెప్పకుండా ఇలా బీసీ సమాజాన్ని తప్పుదోవ పట్టించే విధంగా నువ్వు ఢిల్లీలో పోయి నువ్వు ఇలా ధర్నా చేస్తున్నావు. నీ ధర్నాలు ఎవరు కూడా నమ్మనికి ఇలా సిద్ధంగా లేదు.
ఇంకోవైపు ఇలా బీసీ బీసీ అని ఇలా మాట్లాడుతున్నావు కదా, కాంగ్రెస్ పార్టీని మేము స్పష్టంగా అడుగుతా ఉన్నాం, ఇలా రాహుల్ గాంధీని కూడా అడుగుతా ఉన్నాం. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన ఈ ఇన్ని సంవత్సరాలలో ఏనాడైనా బీసీని ప్రధానమంత్రి చేసిరా? ఎన్ని రాష్ట్రాలు నువ్వు బీసీలను ముఖ్యమంత్రి చేసినావు? ఇలా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తీసుకున్నట్టయితే ఏ ఒక్కసారి కూడా ఒక అంజయ్యకి తప్ప నువ్వు ఎవరిని కూడా ముఖ్యమంత్రిని చేయలే. ఆయనకి ఇచ్చినా కూడా ఇలా సంవత్సరం కన్నా ఎక్కువ అన్న ఆ రోజు ముఖ్యమంత్రిగా చేయనీయలేదు ఈ కాంగ్రెస్ పార్టీ. అదే ఇలా భారతీయ జనతా పార్టీ ఇలా అధికారంకి వచ్చిన తర్వాత ఇలా ఒక బీసీని ప్రధానమంత్రిని చేసింది. ఇలా బీసీ ప్రధానమంత్రి నేతృత్వంలో ఇలా భారతీయ జనతా పార్టీని దేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోతుందో ఇలా గ్రహించాలి. భారతీయ జనతా పార్టీకి అవకాశం వచ్చిన ప్రతిసారి కూడా ఒకసారి అబ్దుల్ కలాంని మైనార్టీని రాష్ట్రపతిని చేసినాం, ఇంకోసారి అవకాశం వస్తే ఇలా ద్రౌపది ముర్మును ఒక గిరిజన దళిత బిడ్డను ఇలా రాష్ట్రపతి అత్యున్నత పదవికి ఇలా చేసినాం. అది ఇలా భారతీయ జనతా పార్టీ యొక్క నిబద్ధత. ఇలా భారతీయ జనతా పార్టీ ఇలా కేంద్రంలో ఇరవై ఏడు మందికి ఇలా క్యాబినెట్ మంత్రులుగా చేసిన ఘనత ఇలా భారతీయ జనతా పార్టీ. నువ్వు రా చర్చకు రా, ఇలా ఎంతమంది నువ్వు కేంద్ర మంత్రులు చేసినావు బీసీలను, పోనీ నువ్వు ఎంతమంది ఎమ్మెల్యేలకు బీసీలకు టికెట్ ఇచ్చినావు? ఇవేమి చెప్పకుండా ఇలా కల్లిబొల్లి మాటలతో అధికారంలోకి వచ్చి నువ్వు ఇచ్చిన హామీలను తప్పించుకోనికి, నువ్వు ఇచ్చిన గ్యారెంటీలను తప్పించుకోనికి ఇలా ఏదో నెపం భారతీయ జనతా పార్టీ నెట్టాలని చెప్పేసి నువ్వు పాలన గాలిలోకి వదిలి ఇలా జంతర్ మంతరకు ధర్నా చేస్తే ఇలా ఎవడు కూడా నమ్మనీకి సిద్ధంగా లేరు. ఇలా డిమాండ్ చేస్తా ఉన్నది భారతీయ జనతా పార్టీ. ఎస్, నువ్వు ఇచ్చిన గ్యారెంటీ ఏదైతే ఉందో నలభై రెండు శాతం నలభై రెండు నలభై రెండు శాతం పూర్తిగా బీసీలకు రిజర్వేషన్ ఇచ్చేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ నిన్ను వదలని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఇలా బీసీలు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దయచేసి కాంగ్రెస్, ఇందాక నేను అధ్యక్షుడు చెప్పినట్టు కాంగ్రెస్ అంటేనే అబద్ధం, అబద్ధం అంటేనే కాంగ్రెస్. ఇలా అబద్ధంలో పునాది మీద పుట్టిన పార్టీ ఇలా కాంగ్రెస్. కాబట్టి ఇలా ఏదైతే ఈ అబద్ధాల మీద మొన్న అధికారంలోకి వచ్చిరో మళ్ళీ అదే అబద్ధం మీద కొనసాగాలని చూస్తారు. ఎట్లయితే దేశం లోపల ఇలా చాలా రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ లేదు, ఇవాళ చాలా ప్రాంతాన్ని ఉనికి కోల్పోయింది. ఖచ్చితంగా చెప్తా ఉన్నాము, నువ్వు ఇచ్చిన హామీలు, గ్యారంటీలు, రిజర్వేషన్ అమలు చేయకపోతే తెలంగాణలో కూడా నువ్వు నేను పదిహేనులో ఇరవైలో నేనే ముఖ్యమంత్రి అంటున్నావు కదా, ఈ రాష్ట్రానికి చివరి ముఖ్యమంత్రి కాంగ్రెస్ చివరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ మరి నలభై రెండు శాతం ఏదైతే ఉందో అంటే ఎటువంటి భేషజాలు లేకుండా కేవలం ఇలా బీసీలకు మాత్రమే మరి రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఇలా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. నువ్వు ఇచ్చిన ధర్నా, నువ్వు చేస్తున్న ధర్నా, నువ్వు ఎన్ని డ్రామాలు చేసినా, నువ్వు ఎన్ని పల్టీలు చేసినా ఇలా ఏ బీసీలు కూడా నమ్మనికి సిద్ధంగా లేరని చెప్పేసి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తెలియజేస్తాం.